తెలంగాణ సాక్స్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఆదేశాల స- అనుసారం ఈరోజు ఈ- ఈ ఇంటెన్సిఫైడ్ క్యాంపెయిన్, హెచ్ఐవి క్యాంపెయిన్లో భాగంగా కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్, డిస్ట్రిక్ట్ hospital మేడ్చల్లో ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఆన్ హెచ్ఐవి నిర్వహించడం జరిగింది. సూపరింటెండెంట్ గారు సునీత, డాక్టర్ సునీత గారు, సూపరింటెండెంట్ డాక్టర్ రాధా గారి ఆధ్వర్యంలో నేను, డాక్టర్ శ్రీదేవి ప్రోగ్రామ్ ఆఫీసర్, మేమంతా కలిసి డ్యాప్కు ఆధ్వర్యంలో, మేడ్చల్ డ్యాప్కు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. అందరూ స్టాఫ్ నర్సులకి, ఆ, హాస్పిటల్ సిబ్బంది మొత్తానికి కూడా ఈ ఓరియంటేషన్ అనేది, హెచ్ఐవి ఓరియంటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఎన్ఏసిపి ఫేజ్ ఫైవ్లో భాగంగా ninety five ninety five ninety ఫైవ్లో భాగంగా ఆ, ఈ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ నైంటీ ఫైవ్, మొదటి నైంటీ ఫైవ్ వచ్చేసి ఆ, మనము మన జనరల్ పాపులేషన్లో ఇంకా తొంభై ఐదు శాతం పిఎల్హెచ్ఐవిస్ అంటాము, పీపుల్ లివింగ్ విత్ హెచ్ఐవి. అంటే ఇంకా కూడా తొంభై ఐదు శాతం అందరూ కూడా ఐడెంటిఫై చేయడం జరగాలి. అంటే టెస్టింగ్ ఎక్కువ చేస్తే ఈ తొంభై ఐదు శాతం అనేది ఫస్ట్ నైంటీ ఫైవ్ అనేది మనము అచీవ్ అవుతాము. అలాగే ninety five, second ninety five వచ్చేసి ప్రతి పిఎల్హెచ్ఐవిని కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వైరల్ లోడ్. ఇంతకుముందు వైరల్ లోడ్ ఎక్కువ ఉంటేనే యాంటీవైరల్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు. ప్రతి హెచ్ఐవి టెస్ట్ పాజిటివ్ వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా ఏఆర్టీ అనేది, యాంటీ రెట్రోవైరల్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక థర్డ్ నైంటీ ఫైవ్ వచ్చేసి అలా ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలుపెట్టిన అందరికీ కూడా ఆ, వాళ్ళల్లో ninety five percent viral load అనేది ఆ, తగ్గించడం జరుగుతుంది. ఈ మూడు నైంటీ ఫైవ్ని మనము ముందుకు తీసుకెళ్తూ మూడు నైంటీ ఫైవ్ గోల్ అనేది పెట్టుకొని ఆ, మనము ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. అలాగే మదర్ నుంచి నెక్స్ట్ ఒకవేళ మదర్ కనుక యాంటీనేటల్ కేసు కనుక ఎవరైనా పాజిటివ్ వస్తే వాళ్ళ బిడ్డకి రాకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆ బిడ్డ నెగిటివ్ వచ్చేటట్టుగా ఆ, చర్యలు తీసుకుంటున్నాము. ఆ, అదొకటి. స్టిగ్మా అనేది కూడా లెస్ దాన్ టెన్ పర్సెంట్, అంటే జనరల్ పబ్లిక్లో కూడా హెచ్ఐవి పేషెంట్, హెచ్ఐవి బాధితులు అంటే ఒక స్టిగ్మా అనేది ఉంది. దాన్ని లెస్ దాన్ టెన్ పర్సెంట్ అంటే జీరో అనుకోండి, అసలుకే లేకుండా చేయడం అనేది ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం. ఈ ఐఈసీ క్యాంపైన్ ముఖ్య ఉద్దేశము ఆ, ఈ ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది.
ఈరోజు మన పీడీ టీజీ శాక్స్ ఆధ్వర్యంలో మన మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో AIDS H I V AIDS awareness program జరిగింది. మన స్టాఫ్, డాక్టర్స్ అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్. అంటే పేషెంట్స్ సోషల్ స్టిగ్మా ఉంటుంది, వాళ్ళు వచ్చి టెస్ట్ చేయించుకోవడం కానీ ఇట్లా ఉండదు. సో వాళ్ళు ఓపీకి వచ్చిన వాళ్ళని మనము ఎంపతితో మాట్లాడి, కొంచెం కమ్యూనికేషన్ పెంచుకొని, ఎట్లా వాళ్ళని టెస్టింగ్కి మోటివేట్ చేయడము, వాళ్ళని ఎడ్యుకేట్ చేయడము, కాంప్లికేషన్స్ ఇవన్నీ వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేయడము. సో మనకి ప్రెగ్నెంట్ వాళ్ళు వస్తారు, dermatology, all departments, all medical departments ఉన్నాయి మనకి. సో అందులో అందరూ వాళ్ళని వల్నరబుల్ గ్రూప్ని మనము ఐడెంటిఫై చేసి, వాళ్ళని టెస్టింగ్కి ప్రోత్సహించి, వాళ్ళని టెస్ట్ చేయించుకొని, దానివల్ల వచ్చే ఎడ్యుకేట్ చేయడము, దానివల్ల కాంప్లికేషన్స్ ఏంటి, ఎలా ప్రివెన్షను, ఇవన్నీ చూసుకొని ఎర్లీ డిటెక్షన్ చేసుకుంటే, ఐసీటీసీ సెంటర్కి రిఫర్ చేసుకుంటే తొందరగా డిటెక్షన్ ఉంటుంది. సో డిటెక్షన్ వల్ల కాంప్లికేషన్స్ ఇంకా స్ప్రెడ్ కూడా తగ్గుతుంది. సో ప్రివలెన్స్ తగ్గడానికని ఇప్పుడు ప్రో మనకు ఇవాళ ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీదేవి మేడం ఆధ్వర్యంలో, డాక్టర్ శ్రీదేవి మేడం ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించారు అవేర్నెస్ ప్రోగ్రామ్.